దానం నాగేందర్ తన సెల్ఫ్గా రాజీనామా చేయడానికి సిద్ధమయ్యాడు. అనవసరంగా మనము ఒకవేళ కోర్టు గనక అనర్హత వేటు వేస్తే 6 ఏండ్ల పాటు ఎమ్మెల్సీకి కూడా పోటీకి కూడా పనికి రాకుండా పోతాం. దానికన్నా ముందే మనం సంతకం పెట్టేస్తే ఒక పని అయిపోద్ది అనుకుంటూ ముందే ఆలోచించుకొని రాజీనామాకు సిద్ధమయ్యిండు దానం నాగేందర్. అందులోనూ కడియం శ్రీహరి కూడా. మనం వేటు పడక ముందే రాజీనామా చేస్తే అంతో కొంత ఇజ్జతు పరువు అనేది కొన్ని మిగులుతాయి, అట్లనే చేసి ఉందామనుకుంటూ దానం నాగేందర్ అయితే తన వే ఆఫ్ స్టైల్లో ఎటుపోయిండో మీరు చూడండి. ఇక ఢిల్లీకి దానం నాగేందర్ అధిష్టానం పెద్దలతో భేటీ అయ్యే ఛాన్స్, రాజీనామాపై చర్చించే అవకాశం, అనర్హత వేటు పడితే 6 ఏళ్లు పోటీకి దూరం, ముందుగానే రిజైన్ చేస్తే బెటర్ అనే ఆలోచన. అందుకనే ఢిల్లీకి పోయి మల్లికార్జున్ ఖార్గేని కలిసే ప్రయత్నం. ఇప్పుడు రాహుల్ గాంధీ వీళ్ళు ఎట్లాగో వీళ్ళ దగ్గర రానియడు. అందుకనే వీళ్ళు ఏం చేస్తారు, సీదా ఢిల్లీకి పోవాలి. యాడికి పోవాలి? ఢిల్లీకి పోవాలి. ఢిల్లీకి పోయి ఆడ కింద మీద పడి మీకు కాలు మొక్కుతాం సార్, మాకేం అర్థమైతలేదు, మా దిమాగ్ పనిచేస్తలేదు, మేము ఒక్కొక్కరము 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నా కూడా ఈరోజు మేము ఏ పార్టీలో ఉన్నామో అని కూడా చెప్పుకునే ధైర్యం కానీ స్థాయి కూడా మాకు లేకుండా పోయింది సార్. ఎట్లా చేసైనా మీకు కాలు పట్టుకుంటాం, ఏం చేసైనా సరే మాకు ఏదైనా మంచి సజెషన్ ఇవ్వండి అనుకుంటూ ఈరోజు దానం నాగేందరు సీదా ఫ్లైట్లో పోయి ఆడ మరి ఎవరి దగ్గర మోకరిల్లుతున్నారో తెలియని పరిస్థితి. కానీ మోస్ట్లీ మల్లికార్జున్ ఖార్గేనే దగ్గర రానేస్తాడు, ఎవరి దగ్గర రాని ఆడికి పోతే. వీళ్ళ యొక్క వ్యవహారాలు, వీళ్ళ యొక్క కార్యక్రమాలు చూసిన అధిష్టానం అనవసరంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాం అనేది ఈరోజు అధిష్టానానికి తలనొప్పి లెక్క మారిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి దానం నాగేందర్ పోయి అడిగిపోయి మరో తలనొప్పిని సృష్టించబోతున్నాడు. ఇక మా పరిస్థితి ఏంది, మేము కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మాకు భవిష్యత్తు ఉంటుందని మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం, మాకు మంత్రి పదవులు ఇస్తారనే ఆశతోటి వచ్చినాం. కానీ ఈరోజు మా రాజకీయ భవిష్యత్ ఆగమైపోతుంది. మళ్ళొకసారిగా నిలబడాలన్నా కూడా మా బతుకులు ఆగమైపోయేటట్టు అయింది. ఏ ముహూర్తాన మేము పార్టీ ప్లేట్ ఫిరాయించామో ఆ రోజు నుంచి మాకు దినదిన గండంగా మారింది. ఎట్లా కావాలి మా పరిస్థితి, ఎట్లా మేము రాజకీయాలకు ముందుకెళ్ళాలి అనుకుంటూ నానా రకాలుగా ఇబ్బందులు పడుకుంటూ కన్నీరు మున్నీరు అయికుంటూ ఢిల్లీకి పరుగులు తీసుకుంటూ దానం నాగేందర్. ఇక అక్కడొక్కడే చెప్తారు, ఇక సుప్రీంకోర్టు తలుచుకుంటుంది, మీరు రాజీనామా చేసేయండి అంటే, అందుకనే సార్ ఒక మాట మిమ్మల్ని అడగడానికి వచ్చారనుకుంటూ దానం నాగేందర్ రెడ్డి గారు అక్కడ తనదైన వంతు ప్రదర్శన ఇవ్వడం కూడా జరిగింది. అయితే చేస్తున్నాడా రాజీనామా అంటే బరాబర్ రాజీనామా చేస్తున్నాడు. మరి ఖైరతాబాద్లో ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో ఆయన అనుచరులు కానీ ఆయనకు ఓటేసి గెలిపించిన ప్రజలు కానీ ఏ ఒక్కరు కూడా సిద్ధంగా లేరు. దేనికోసం? దానం నాగేందర్ని గెలిపించడానికి ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు.
అలాంటి మనిషే మాకు వద్దనుకుంటూ తిరస్కరిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక మీరు మీ సొంత గూటికి పోండి అని వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఇక మా సైడు కన్నెత్తి చూస్తే తన్నుడు ఒక్కడే తక్కువ అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నా, ఏ ముహూర్తాన వాళ్ళ పార్టీ మారిలో కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తునే ఖతం చేసేటట్టు కొన్ని ప్రయత్నాలు, నిర్ణయాలు తీసుకుంది. దానం నాగేందర్కి అది ఎప్పుడో అర్థమైంది. అందుకనే సార్ గారు ఢిల్లీకి పోయిన పరిస్థితి.